ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని ప్రముఖ న్యాయవాది నాచారం లక్ష్మీనరసింహస్వామి ఆలయ మాజీ చైర్మన్ యాదగిరి విమర్శించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల జర్నలిస్టుల సంఘం కార్యాలయం ఆవరణలో మండల ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు జిర్రారాజు అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రజా సంక్షేమానికి బీఆర్ఎస్ ప్రభుత్వం పాటుపడితే కాంగ్రెస్ ప్రభుత్వ పాలన మాత్రం ఇబ్బందులకు గురయ్యేలా చేస్తుందన్నారు. ఎండిపోయిన వరి పంటలు, చెరువులు, గంట గంటకు పోతున్న కరెంట్ దీనికి నిదర్శనమన్నారు. రైతును రాజుగా చూడాలని బీఆర్ఎస్ ప్రభుత్వం కృషి చేస్తే రైతు రుణమాఫీ చేయడంలో కాంగ్రెస్ విఫలమైందని ఆరోపించారు. రాష్ట్ర అభివృద్ధిపై గళం వినిపించేందుకు త్వరలో జరిగే ఎన్నికల్లో మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డిని ప్రజలు అధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు.
మెదక్ పార్లమెంటరీ ఎలక్షన్లో బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతోని గెలిపించాలని చెప్పేసి ఈరోజు కొండపాక మండలంలోని వివిధ గ్రామాల్లో బీఆర్ఎస్ సంబంధించిన పార్టీకి సంబంధించిన కార్యకర్తలను, సంఘం నాయకులను ఇట్లా కలవడం జరిగింది. అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని దృఢ దృఢ సంకల్పంతో పనిచేస్తామని ఇట్లా చెప్పడం జరిగింది. మరి అదే విధంగా గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మరి ప్రతి సామాజిక వర్గం, ప్రతి కులం గిట్లా మరి అభివృద్ధి చెందింది. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసుకున్నట్టయితే మరి ఆ రోజు కరెంటు పోయితే వార్త, ఈ రోజు కరెంటు ఉంటే వార్త. మరి మనందరికి కనబడుతుంది. మరి రైతులు కరెంటు లేక అల్లాడిపోతుర్రు, అలమటించిపోతుర్రు. మరి అదే విధంగా కాంగ్రెస్ చెప్పినటువంటి ఆరు గ్యారంటీల్లో వాళ్ళు చెప్పినటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసిన పరిస్థితి ఇట్లా లేదు. దాన్ని మరి.